జనరల్ షాట్లో తీసే ప్రవీణ్ స్టార్ట్ చేయండి సార్.
Indian Red Cross Society cancer hospital 25 సంవత్సరాలు పూర్తి చేసుకోబోతుంది. ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ ఆధ్వర్యంలో భారతదేశంలోనే కాకుండా ఇతర దేశాల్లో కూడా ఎక్కడా లేనటువంటి క్యాన్సర్ హాస్పిటల్ మన నెల్లూరులోనే ఉంది. అందుకు మనం చాలామందికి ఈరోజు సేవలు చేస్తున్నాం. ఎక్కువగా మనం చూస్తే నిరుపేదలు వస్తున్నారు. క్యాన్సర్ అనేది చాలా కాస్ట్లీ జబ్బు. అలాంటి జబ్బుని పేదలు కూడా చేసుకోవాలంటే చాలా కష్టమైన పని. అందుకనే వాళ్ళకి ఉచితంగా ఈరోజు కొన్ని వేల మందికి ఇక్కడ ట్రీట్మెంట్ చేయడం జరిగింది. ఈ 25 సంవత్సరాల్లో చాలామంది దాతలు కూడా ముందుకు వచ్చి మాకు సహాయ సహకారాలు కూడా అందించారు. ఆ విధంగా ఈ రోజుకు ఆ రోజు అప్డేట్ అవుతూ ఇక్కడ అధునాతన సౌకర్యాలన్నీ కూడా మనం మెరుగుపరచడం జరుగుతూ ఉంది. ఈ హాస్పిటల్ ఇంకా రాబోయే కాలంలో మరిన్ని వసతులతో కూడా కల్పించి ఎక్కువ మందికి ఈ వసతులను కూడా కల్పించాలనే ఉద్దేశంతో కూడా మేము కృషి చేస్తున్నాం. ఆ విధంగా ఏర్పాటు చేసేదానికి దాతలందరూ కూడా ఇంకా ముందుకు రావాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.
నేను doctor T Lakshmi, consultant gynaecologist, Nellore Red Cross cancer హాస్పిటల్లో 2001 నుంచి, అంటే మొదటి రోజు నుండి పనిచేస్తున్నాను. ఈ 25 సంవత్సరాల్లో జరిగింది కొంతన్నా చెప్పకపోతే నా మనస్సుకు బాగుండదు. ఎందుకంటే దీనికి బీజం వేసింది జేఎస్ రెడ్డి గారు. ఈ ఆలోచన వచ్చింది ఏవి సుబ్రహ్మణ్యం గారు సెక్రటరీ ఆ టైంలో. సో దానికి చేదోడు వాదోడుగా మిగతా వారు సహాయం చేశారు. ఎంతోమంది దాతలు వచ్చి ఎంతో డొనేషన్స్ ఇవ్వడం వల్ల ఈ హాస్పిటల్ ఒక డిటెక్షన్ సెంటర్గా స్టార్ట్ అయింది. అలాగే అరుణా చంద్రశేఖరన్ గారని డాక్టరు, సర్జికల్ ఆంకాలజిస్టు, అడయార్ నుండి వచ్చి దీనికి ఇది డిటెక్షన్ సెంటరే కాదు, ఇది ఒక పెద్ద హాస్పిటల్ లాగా తయారవ్వాలి, నెల్లూరులోనే ఇది మంచి పేరు పొందాలి. ఎలాగా అడయార్ హాస్పిటల్ చెన్నైలో ఫేమస్ అయిందో, వరల్డ్ ఫేమస్ అయిందో, అలాగే నెల్లూరులో కూడా cancer hospital, Red Cross cancer hospital world famous అవ్వాలి అనే ఉద్దేశంతో ఒక ఇరిగిపోయిన టేబుల్ వేసి ఆపరేషన్లు మొదలుపెట్టారు, ట్రీట్మెంట్ కూడా స్టార్ట్ చేయాలని. అలాగే బీజం వేసిన తర్వాత ఎంతోమంది దాతలు రావడం వల్ల, ఎందుకంటే క్యాన్సర్ ట్రీట్మెంట్ అనేది చాలా ఖర్చుతో కూడింది, అలాగే పేషెంట్లకు కూడా అది చాలా కష్టమైన పద్ధతి, ఎందుకంటే చాలా నెలలతో కూడింది, నెలలు ట్రీట్మెంట్ ఉంటుంది. వీటికి అన్నిటికి కూడా పరీక్షలు చేయాలన్నా ట్రీట్మెంట్ ఇవ్వాలన్నా కోట్లతో కూడిన పరికరాలు కొనాల్సి ఉంటుంది. ఇలాగా స్థలం కేటాయించారు గవర్నమెంటు, ఎన్నో అందరూ సహాయం చేయబట్టే మంచి మంచి పరికరాలు మెల్లమెల్లగా కొనుక్కున్నాం మేము. అలాగే రెడ్ క్రాస్ సహకారంతో ఎన్నో చేశాము. ఈ సహకారంలో చేయందించిన బయట డాక్టర్లు కానివ్వండి, ల్యాబులు కానివ్వండి, ఎన్నో కంపెనీలు కానివ్వండి, మర్చిపోకూడదు.
ఏది లేకపోయినా మాకు చాలా తక్కువ ధరకి అన్ని టెస్టులు చేసి మేము నాణ్యమైన వైద్యం ఇవ్వడానికి ఎంతోమంది సహకరించారు. అలాగే ఎంతోమంది దాతలు రావడం వల్లనే మేము కోట్లాది ఖర్చు అయిన మెషిన్లని కొనుక్కోగలిగాము. ఇప్పుడు మెయింటెనెన్స్ కూడా వాళ్ళు సహాయం చేస్తున్నారు. గవర్నమెంట్ నుండి ఆరోగ్యశ్రీ పథకం కింద, NTRBS కింద free treatment, totally free treatment చేస్తున్నాం క్యాన్సర్ పేషెంట్స్కి. మిగతా వాళ్ళకు కూడా తక్కువ ధరలో ట్రీట్మెంట్ అది చేస్తున్నాం. క్యాన్సర్ లేకపోయినా కూడా ఎక్కడికో వెళ్ళక్కర్లేదు, మా హాస్పిటల్కి వస్తే మంచి ట్రీట్మెంట్, నాణ్యమైన ట్రీట్మెంట్ ఉంది, మంచి పరికరాలు ఉన్నాయి, చాలా హై ఎండ్ పరికరాలు కూడా ఉన్నాయి కనుక ఇవన్నీ కూడా ప్రజలు ఉపయోగపెట్టుకోవాలి. అలాగే ఎంతోమంది దాతలు ఒక రూపాయి అనుకోకుండా ఎంత ఉంటే వాళ్ళకి ఎంత వీలైతే అంత వచ్చి డొనేషన్స్ ఇంకా ఇస్తే మేము అది సరైన విధంగా ఖర్చు పెట్టి పేద ప్రజలకే సహాయం అందిస్తాము. మా డాక్టర్లు కూడా అంతా సర్వీస్ చేస్తున్నారు. రెడ్ క్రాస్ వారు కూడా మాకు ఎప్పుడూ సపోర్ట్ చేస్తున్నారు.
ఈరోజు ఈ ఐఆర్సిఎస్ ఈ హాస్పిటల్ పెట్టిన దానివల్ల nellore జిల్లాలో పేద మధ్యతరగతి కుటుంబీకులందరికీ కూడా ఎంతో ఆశాజనకంగా, ముఖ్యంగా ఆరోగ్యశ్రీ సేవల ద్వారా ప్రతి కుటుంబానికి చేదోడు వాదోడుగా ఉంటూ, అలాగే ఇన్సూరెన్స్ ఉన్నటువంటి పీపుల్కి కూడా ఇక్కడ మేము ఆధునిక వస్తువులతోటి, ఆధునిక సౌకర్యాలతోటి చాలా లేటెస్ట్గా వచ్చినటువంటి ఏదైతే వైద్య విధానం ప్రకారం వైద్యం జరుగుతూ ఉంది. మరి ఇంత పెద్ద ఎత్తున జరుగుతున్న 2001లో ఇదే డాక్టర్ అబ్దుల్ జే కలాం గారు దీన్ని శంకుస్థాపన చేయడం జరిగింది 2001లో. మరి అనర్గళంగా 25 సంవత్సరాలు ఎక్కడా కూడా ఒక పొరపాటు చేయకుండా అందరికీ మంచి పేరు తెచ్చుకొని ఇక్కడ టైం టు టైం ప్రతి వాళ్ళకి మెడిసిన్స్ విషయంలో కానీ, అలాగే వైద్య కీమోథెరపీ కానీ, రేడియేషన్ కానీ ఇవన్నీ కూడా, ఎందుకంటే రేడియేషన్ ఇచ్చే దాంట్లో నెంబర్ 1లో ఉంది ఈ యొక్క క్యాన్సర్ ఆసుపత్రి.
ఇక్కడ అన్ని రకాల కాంప్లెక్స్ సర్జరీస్ అన్నీ, అడ్వాన్స్డ్ సర్జరీస్ అన్నీ కూడా మనం ఇక్కడ చేస్తున్నాము. అదేవిధంగా మనకి రేడియేషన్ ఫెసిలిటీ కూడా మంచి రేడియేషన్ ఫెసిలిటీ ఉంది. దాని ద్వారా చాలామందికి రేడియేషన్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. తర్వాత కీమోథెరపీ కూడా మనకి మెడికల్ ఆంకాలజిస్ట్ అందరూ ఉన్నారు. సో కీమోథెరపీ కూడా పేషెంట్స్కి ఇవ్వడం జరుగుతుంది. సో ఏ కార్పొరేట్ హాస్పిటల్లో లేని ఫెసిలిటీస్ అన్నీ కూడా మనకి క్యాన్సర్ హాస్పిటల్లో ఉన్నాయి. మనకి ఈవెన్ ల్యాబ్లో మనకి ఫ్రోజన్ సెక్షన్ ఒక ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. ఇది మనకు ఆపరేషన్ చేసే టైంలోనే మనకి క్యాన్సర్ ఉందా లేదా అనేది నిర్ధారణ చేయడానికి వీలు కల్పిస్తుంది. సో దీని ద్వారా కొంతమంది క్యాన్సర్ పేషెంట్స్కి మనకి ముందు క్యాన్సర్ ఉందా లేదా అని చెప్పి ఏదైనా సందిగ్ధం ఉన్నా కూడా మనకు ఆపరేషన్ చేసే టైంలో దాన్ని మనము నివృత్తి చేసుకోవచ్చు. అదేవిధంగా అన్ని హై ఎండ్ ఫెసిలిటీస్ అనేవి మన క్యాన్సర్ హాస్పిటల్లో అవైలబుల్ ఉంది.